Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నీ ప్రేమకై ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి రేణుకా జలదంకి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
శరణ్య, నేను భోజనానికి వెళ్తున్నాను, వస్తున్నావా? మృదుల గొంతు గట్టిగా వినపడింది. మృదుల శరణ్య ఫోనును శరణ్య చెయ్యి లాగి చేతిలో పెడుతూ రెండు చేతులు జోడించి తల కాస్త వంచి దండం పెడుతూ చకచకా రూములో మూలగా ఉన్న చెప్పులు వేసుకుని కదిలింది. అరే, ఏం చెప్పారు చైతన్య? నేనెంతసేపటి నుండి బ్రతిమాలుతున్నా రానిది మీరు రెండే నిమిషాలు నచ్చచెప్పగానే ఒప్పుకుంది. శరణ్య తెగ ఆశ్చర్యపోతోంది. ఆ నచ్చ చెప్పడంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా శరణ్య. నా స్టైల్లో చెప్పానులేండి. వెళ్ళండి వెళ్ళండి, దగ్గర ఉండి తినిపించండి. ఉంటాను, బాయ్. ఫోన్ పెట్టేసిన చైతన్య బెడ్ మీద ముంజేతిని వెనకకు తిప్పి నుదుటి మీద ఆనించి సీలింగును చూస్తూ ఏదో ఆలోచిస్తూ దిగులుగా పడుకుండిపోయాడు. లంచ్ టైంలో శరణ్య క్యారియర్ మూత తీస్తుంటే తొంగి చూస్తూ ఏం కూర అన్నాడు చైతన్య. గుత్తి వంకాయ రసం అంది శరణ్య. వావ్, నాకు చాలా ఇష్టం శరణ్య, మృదుల చేసిందా అని అడిగాడు ఉత్సాహంగా. హా, తనే తెల్లవారుజామున నుంచి నన్ను నిద్రపోనివ్వకుండా తను చేసేది ఈ పనే. శరణ్య మాటలకు చిన్నగా తనలో తనే నవ్వుకున్నాడు చైతన్య తల వంచుకుని. భోజనం పూర్తి చేస్తూ, చాలా బాగుంది శరణ్య, ఇలాంటి భోజనం జీవితాంతం తినేందుకు కూడా అదృష్టం ఉండాలి కదూ అన్నాడు చిన్నగా తనలో తను అనుకుంటున్నట్లుగా. శరణ్య సూటిగా చైతన్య కళ్ళల్లోకి చూసింది. మృదుల మీకు చెప్పే ఉంటుందనుకుంటాను అన్నాడు నెమ్మదిగా. చెప్పింది చైతన్య, కానీ నాకు అర్థం కాని విషయం ఒక్కటే, శృతిని మీరు ఇంత త్వరగా ఎలా మర్చిపోగలిగారా అని. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. మృదుల చాలా అమాయకురాలు, ఎవరికైనా కష్టం అంటే కదిలిపోతుంది. స్నేహితురాలిగా తన క్షేమం నాకు ముఖ్యం కదా అంది శరణ్య. శృతి మోసం చేసిందన్న విషయంతో పాటు ఓ ముక్కు మొహం తెలియని అమ్మాయి నా జీవితాన్ని రక్షించడం కోసం ఇంత చేసిందనే విషయం తెలియడం ఒక కారణం అనుకుంటాను. నిజంగా శృతి అనే వ్యక్తి నాకు ఇంతకుముందు నా జీవితంలో ప్రాధాన్యత కాదు కదా, అసలు పరిచయం అనే విషయం కూడా మర్చిపోయాను శరణ్య. మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి చైతన్య దృఢంగా అన్నాడు. మరి విష్ణు మాటేమిటి? విష్ణు ఎవరు? చైతన్య తెల్లబోయాడు. చెప్తాను చైతన్య, మీకు కూడా విష్ణు గురించి తెలిసి ఉంటే ఏ నిర్ణయమైనా తీసుకునేందుకు బాగుంటుందేమో.
శరణ్య చెప్పబోతూ ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఏమైనా ఉందా అడిగింది. చైతన్య చేతులు కడుక్కుని టిష్యూతో తుడుచుకుని శరణ్య ఎదురుగా కూర్చుంటూ, నా జీవితంలో ఏదీ మృదుల కంటే ఎక్కువ కాదు అన్నాడు నిశ్చయంగా. మీకు తెలియదనుకుంటాను చైతన్య, నేను మృదుల చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాము. ఇద్దరం ప్రక్కప్రక్క ఇళ్లల్లో ఉండేవాళ్ళం. అందుకే తన గురించి తను చెప్పిన వాటికంటే నాకు అమ్మ ద్వారా, జానకి ఆంటీ ద్వారా తెలిసిన విషయాలే ఎక్కువ అని శరణ్య చెప్పడం ప్రారంభించింది. స్కూల్ నుంచి వచ్చిన మృదులతో హోంవర్క్ చేయిస్తున్న జానకి సుధాకర్ రావడంతో మంచినీళ్లు తీసుకుని వెళ్ళి ఇస్తూ, పూర్ణవదిన ఎలా ఉందండి అని అడిగింది. అక్క దిగులంతా విష్ణు గురించే జానకి. స్కూలుకు సరిగా వెళ్ళడం లేదట. వెళ్ళినా పిల్లలతో గొడవలు, కొట్లాటలు, రోజూ దెబ్బలు తగిలించుకుని వస్తున్నాడట. బావ ఈ మధ్య బెల్ట్తో కూడా కొట్టాడట. ఇంకా మొండిగా తయారవుతున్నాడట. ఒక్కగానొక్క పిల్లాడు ఇలా తయారైతే ఎలాగని ఒకటే వాపోతోంది. మరి హాస్టల్లో వేయలేకపోయారా? జానకి సలహా ఇస్తున్నట్లుగా అంది. ఒక్కసారిగా హాస్టల్లో వేస్తే ఎలా ఉంటుందో అని దిగులు అక్కకు. కొద్దిగా తనలో మార్పు వస్తే తర్వాత హాస్టల్లో వేయవచ్చు అంటోంది. బావుంది, కొద్దిగా మార్పు వస్తే హాస్టల్లో వేయడం ఎందుకు, ఇంట్లోనే ఉంటాడుగా అంది జానకి. అక్క విష్ణుని మన దగ్గర ఉంచుతానంటోంది జానకి. ఇక్కడ మృదులతో పాటు స్కూలుకు వెళ్తూ ఉంటే ఏమైనా మార్పు వస్తుందేమో అంటోంది. తల్లిదండ్రుల వద్ద ఉన్న గారం మన దగ్గర ఉండదుగా, ఓ సంవత్సరం పాటు ఇక్కడ ఉంచుకొని చూడమంది. సరేనన్నాను. మీరు మాటిచ్చాక నన్ను అడగడం అవసరమంటారా? ముభావంగా అని లోపలికి వెళ్ళిపోయింది జానకి. పూర్ణ వచ్చి వదల్లేక వదిలి వెళ్ళింది విష్ణుని. ఏడేళ్ల మృదుల సెకండ్ క్లాస్లో ఉంటే తొమ్మిదేళ్ల విష్ణు కూడా సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. కాస్త పొడగరి కూడా కావడంతో రెండవ తరగతి పిల్లల్లో కాస్త చూసేందుకు కూడా ఇబ్బందిగానే ఉన్నాడు. ఇక స్కూలుకు వెళ్ళిన మొదటి రోజు నుంచి ఏదో ఒక గొడవ ఇంటికి వెంట తీసుకువస్తూనే ఉన్నాడు. మృదుల మాత్రం అత్త బావను జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నట్లు మంచినీళ్ళ దగ్గర నుంచి టిఫను, భోజనం ప్రతి ఒక్కటి బావకో అంటూ ఆరిందాలా అడగడంతో పాటు దగ్గరుండి తినిపించడం ప్రారంభించింది. తను హోంవర్క్ చేయకపోయినా పర్లేదు, బావతో చేయించాలి అంటూ టైం అంతా బావా రాయి, బావా చదువు అంటూ తన చదువు ప్రక్కనుంచడం జానకికి తలనొప్పిగా తోచింది. అలాగే ఉంటే ఏమయ్యేదో కానీ ఓ రోజు స్కూల్ నుంచి ఫోన్ రావడంతో సుధాకర్ ఆఫీస్కు వెళ్ళి ఉండడంతో ఆటోలో కంగారుగా వెళ్ళింది. పిల్లలు ఎదురు వచ్చి మృదుల, విష్ణు హెడ్ మిస్ట్రెస్ గదిలో ఉన్నారనడంతో అక్కడికి వెళ్ళి పిల్లలను చూడడంతోనే మ్రాన్ పడిపోయింది. మృదుల తెల్లని యూనిఫారం అంతా మట్టి మరకలు, ఏడ్చి ఏడ్చి బుగ్గల నిండా కన్నీటి చారికలు. ఒక్కగానొక్క కూతుర్ని అలా చూడగానే జానకికి బేజారెత్తినట్లయింది. అప్పుడు కనిపించాడు విష్ణు, ప్రక్కన మరో పిల్లాడు, ఇద్దరూ ముఖం మీద గాయాలతో, షర్టు నిండా రక్తపు మరకలతో. జానకికి కాళ్ళు చేతులు ఆడలేదు. అక్కడే ఉన్న కుర్చీలో కూలబడింది. హెడ్ మిస్ట్రెస్ గ్లాస్తో మంచినీళ్లు ఇచ్చింది తాగమంటూ.
సుధాకర్ గారికి ఈ అబ్బాయిని స్కూల్లో చేర్పించినప్పటి నుంచి ఫోన్ చేసి చెప్తున్నామండి, ఈ అబ్బాయి వలన మీ పాప చదువు కూడా పాడైపోతుందని, పిల్లలంతా డిస్టర్బ్ అవుతున్నారని, ఆయన మీరే దారిలో పెట్టాలంటూ మా మాటను కొట్టిపారేస్తున్నారు. ఇవాళ చూడండి ఏం జరిగిందో. ఇప్పుడు ఆ పిల్లవాడి తల్లిదండ్రులకు మేమేం చెప్పాలో చెప్పండి అంటూ ఆవిడ బాధ, కోపం, అసహనం వ్యక్తం చేస్తున్న కంఠంతో అంది. అసలేం జరిగింది? నీరసంగా అడిగింది జానకి. ఆయమ్మా, పిల్లలను పక్కకు తీసుకువెళ్ళు, నర్సు వచ్చిందా? వస్తే ఫస్ట్ ఎయిడ్ చేయించు అంటూ ఆజ్ఞాపించి ఆయా వచ్చి పిల్లలను తీసుకువెళ్తుంటే మిగిలిన పిల్లలు అంత దెబ్బలతో ధీమాగా వెళ్తుంటే తను మాత్రం వెక్కిళ్ళు పడుతూ వెనక్కి వెనక్కి తిరిగి తల్లివైపు దీనంగా చూస్తూ వెళ్తున్న మృదులను చూస్తున్న తల్లికి తనను అలా ఎప్పుడూ చూసి ఉండకపోవడంతో గుండె చెరువైపోయింది. రమేష్ దెబ్బలు తగిలిన పిల్లవాడు, మీ పాప జడలో గులాబీ క్రింద పడిపోతే తీసుకువెళ్ళి ఇచ్చాడట. మీ పాపేమో జడలో తురమమందట. వాడు కష్టపడి పిన్నుతో జడలో తురుముతుండగా విష్ణు చూశాడట. వాడు వచ్చి వాడిని క్రింద పడేసి ఆ పిన్నుతో వాడిని గాయపరిచాడు. పైగా అందరం విడదీసి ఎందుకు కొడుతున్నావని అడిగితే, మృదుల నా పెళ్ళాం, మా అమ్మ చెప్పింది, వాడెందుకు మృదుల జడలో పువ్వు తురమాలి అని అంటున్నాడు. ఇంత చిన్న వయసులో ఇవేం మాటలు చెప్పండి? పిల్లల మనసులను ఇలాంటి మాటలు ఎంత పాడు చేస్తాయో చదువుకున్న మీలాంటి వారికి మేం చెప్పాలా చెప్పండి? అక్క ఎంత బాధపడుతుంది జానకి, వాడు వచ్చి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే మనం ఇలా వాడిని సాగనంపేస్తే. సుధాకర్ కాస్త నచ్చజెప్తున్నట్లుగా మరి కాస్త ప్రాధేయపడుతున్నట్లుగా అన్నాడు. అదంతా నాకు తెలియదు, నా బిడ్డ క్షేమం నాకు ముఖ్యం. మీకు నిజంగా పాప మనస్తత్వం తెలియకే అంటున్నారా చెప్పండి? చిన్నప్పటి నుంచి పాతబడిపోయిన బొమ్మలను సైతం పడవేయదు. వాటి కాలు విరిగినా చెయ్యి విరిగినా తనకు దెబ్బ తగిలినట్లుగా బాధపడుతుంది. వాటిని అతికించేదాకా ఊరుకోదు, ఎవ్వర్నీ ఒక్క మాట తిరిగి అనదు. తను బాధపడుతుంది తప్పితే. నా కూతురని చెప్పడం లేదండి, మీకు తెలియదు తను ఎంత సెన్సిటివ్ అనేది. ఇలాంటివి తనకు ఎదురు పడకూడదు. తను హ్యాపీగా చదువుకోవాలి, మంచి హోదాలో ఉండాలి. అందుకు నా వంతు కృషి నేను చేయాలి. ఇది తల్లిగా నా కనీస ధర్మం. అందుకు ఎవరు అడ్డు వచ్చినా ఊరుకోను. వీలు కాకపోతే చెప్పండి, మృదులను మా అమ్మ దగ్గర వదిలేస్తాను. పూర్ణ వచ్చి విష్ణువును తీసుకువెళ్ళేటప్పుడు విష్ణు చేసిన గోల అంతా ఇంతా కాదు. నేను మృదులతో కలిసి చక్కగా చదువుకుంటాను మమ్మీ, నేను రాను మమ్మీ, ఇక్కడే ఉంటాను అని ఏడుస్తుంటే జానకికి తనకు తాను ఓ రాక్షసిగా ఫీల్ అయింది. ముందు జాగ్రత్త కొద్దీ మృదులను శరణ్య వాళ్ళింట్లో వదిలిపెట్టి తను వచ్చి తీసుకువెళ్లే వరకు పంపించవద్దని చెప్పి రావడంతో ఆ సమస్య లేకుండా పోయిందని ఊపిరి పీల్చుకుంది. చివరికి పూర్ణ, నువ్వు బాగా చదువుకుంటే మృదులను మన ఇంటికి పంపిస్తాడు మామయ్య అని చెప్పడంతో శాంతించాడు. కానీ నిజంగా మామయ్య అని సుధాకర్ వైపు చూడడంతో సుధాకర్, హా నిజంగానే బాగా చదువుకుంటే మృదులను మీ ఇంటికి పంపిస్తాను అనడంతో ఎగిరెగిరి గంతులు వేస్తూ పూర్ణతో వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత ఇంట్లోనే ట్యూషన్ మాస్టర్ని పెట్టించి పదకొండేళ్ళు వచ్చేటప్పటికీ ప్రైవేటుగా పరీక్ష రాయించి ఆరవ తరగతిలో జాయిన్ చేశారు. ప్రతి తరగతిలో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ వచ్చి చివరకు ఐఐటిలో మంచి ర్యాంకు సంపాదించి ఆ తర్వాత జాబు ఆస్ట్రేలియాలో మంచి అవకాశం రావడంతో వెళ్ళిపోయిన విష్ణుని చూసి సుధాకర్ చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాడు. కానీ పైకి బయటపడకపోయినా పూర్ణ మనసులో పిల్లవాడిని తిరిగి పంపించి వేసిన జానకి అంటే కోపం అలాగే ఉంది. అందుకే ఎప్పుడూ విష్ణును మామయ్య వాళ్ళింటికి పంపించేది కాదు. తమ్ముణ్ణి చూడాలనుకున్నప్పుడు తను ఒక్కటే రావడం కానీ లేదా విశ్వంతో కలిసి రావడం కానీ చేసేది. సుధాకర్తో పాటుగా జానకి ఎన్నిసార్లు సెలవులకు విష్ణుని తీసుకురండి వదినా అన్నప్పుడు కూడా నవ్వి ఊరుకునేదే కానీ ఏమీ మాట్లాడేది కాదు. మృదుల కాకపోతే ప్రపంచమే గొడ్డుపోయిందా? ఎవరో ఒకరు మృదుల కంటే మంచి అమ్మాయిని విష్ణు చూడవచ్చు అనుకున్న పూర్ణకు అప్పుడప్పుడు వచ్చి మృదులను చూస్తూ ఉండడంతో మృదులంటే చెప్పలేని అభిమానం ఏర్పడింది. మృదుల కూడా అంతే, అత్తయ్యా అత్తయ్యా అంటూ పూర్ణను వదిలిపెట్టకుండా తిరిగేది పూర్ణ ఉన్నన్ని రోజులు. కానీ విష్ణు మనసులో ఏముందో చిన్నప్పుడు అమ్మా మృదుల ఎలా ఉంది అని అడిగేవాడు మృదుల వాళ్ళ ఊరుకు వెళ్ళి వచ్చినప్పుడు. కానీ ఆ తర్వాత అది అడగడం మానేశాడు. ఫోన్లో తల్లితో మృదుల తీసుకున్న ఫోటోలను అప్పుడప్పుడు యథాలాపంగా చూసినట్లు చూసేవాడు. కానీ తల్లి పెళ్లి ప్రస్తావన తెచ్చి సంబంధాలు చూస్తున్నానని మాట వరుసకు అన్నప్పుడు మాత్రం మృదుల గురించి నీ అభిప్రాయం ఏంటమ్మా అన్నాడు. పూర్ణ నిజంగా ఆశ్చర్యపోయింది. నీకు మృదుల ఇంకా జ్ఞాపకం ఉందా నాన్నా అంటూ. ఎలా మర్చిపోతానమ్మా, నువ్వేగా బాగా చదువుకుంటే మృదులను మామయ్య మన ఇంటికి పంపిస్తారని చెప్పావు తల్లి వంక సూటిగా చూస్తూ ప్రశ్నించాడు. పూర్ణకు నోట మాట రాలేదు. ఎందుకైనా మంచిదని అప్పుడప్పుడు సుధాకర్తో మృదుల నా కోడలు అంటూ మాట తీసుకోవడం మంచిదైంది అనుకుంది మనసులో. విష్ణు ఆస్ట్రేలియా వెళ్ళాక పూర్ణ విశ్వం ఇద్దరూ కలిసి వెళ్ళి సుధాకర్ జానకీలతో మృదుల పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చారు. సుధాకర్ జానకితో సంప్రదించి పెళ్లికి ఒప్పుకున్నాడు. కానీ మృదులను అంత దూరం విదేశాలకు పంపించేందుకు ఒప్పుకోలేదు. పూర్ణ విష్ణుకు ఫోన్ చేసి మామయ్యతో మాట్లాడించింది. మృదులతో కలిసి హైదరాబాద్ ఏంటి మామయ్య, మీరు అడవిలో ఉండమన్నా ఉంటాను అనడంతో జానకి హృదయంలో కూడా అల్లుడుగా మంచి స్థానం ఏర్పాటు చేసుకున్నాడనే చెప్పాలి. శరణ్య విషయం అంతా చెప్పి ఎదురుగా ఉన్న చైతన్య ముఖంలోకి చూసింది. తెల్లగా పాలిపోయిన ముఖంతో భూకంపం వస్తుందంటే అందరూ పారిపోగా తను ఒక్కడే నూరవ అంతస్తులో ఉంటే ఎలా ఉంటాడో అలా ఉన్న చైతన్యం చూసి శరణ్య భయపడింది. చైతన్య తన చేత్తో అతని చేతి మీద తడుతూ పిలిచింది. ఉలిక్కిపడి మరి మృదుల అన్నాడు. ఇప్పటి వరకు మృదుల మనసులో ఎవరూ లేరు కాబట్టి ఇంట్లో చెప్పిన సంబంధమే చేసుకుంటుందని అనుకుంటున్నాను అంది.
ఎవరూ లేరంటారా? బాధగా అడుగుతున్న చైతన్య ముఖం చూడలేకపోయింది శరణ్య. మృదుల అమ్మగారు ఫోన్ చేశారని కానీ, మరో రెండు రోజులలో విష్ణు వస్తున్నాడని కానీ, మృదుల సెలవు పెట్టి వెళ్తోందని కానీ, ముహూర్తాలు పెట్టుకున్నాక వస్తుందని కానీ చెప్పలేకపోయింది శరణ్య చైతన్య ముఖం చూస్తూ. ఆఫీసు వదిలాక చైతన్య శరణ్యను అమ్మ పుట్టినరోజుకు చీర తీసుకోవాలని షాపింగ్కు హెల్ప్ అడగడంతో శరణ్య తన స్కూటీ మీద, చైతన్య బైకు మీద ఇద్దరూ బయలుదేరారు. షాపు చేరుకుని బైకు పార్క్ చేస్తున్నప్పుడు శరణ్య ఫోన్ రింగ్ కావడంతో ఫోన్ చూసుకున్న శరణ్య, మృదుల అయ్యో ఫోన్ చేయవలసింది లేట్ అవుతుందని మర్చిపోయాను అంటూ లిఫ్ట్ చేసి, హా మృదుల, నేను చైతన్యతో కలిసి షాపింగ్కి వచ్చాను, ఓ అరగంటలో వచ్చేస్తాను, ఒక్క శారీ సెలక్షన్ అంతే, ఆంటీ బర్త్డే అట, చైతన్య హెల్ప్ అడిగారు అందుకే. కాసేపు మాట్లాడి పెట్టేస్తూ తనను కూడా పిలిచి ఉంటే వచ్చేదట, ఇంట్లో ఒక్కదానికి బోర్గా ఉందట, త్వరగా షాపింగ్ పూర్తి చేసుకుని వెళ్దాం చైతన్య అంది. షాప్ లోపలికి వెళ్ళి చీర ఎంత రేట్లో కావాలో చెప్పి చూస్తుండమని చెప్పి సుజాత నెంబర్ ఇచ్చి అమ్మకు కాల్ చేసి ఏ కలర్ కావాలో వివరాలు కనుక్కోమని చెప్పి ఓ ఇరవై నిమిషాల్లో వచ్చేస్తాను అని షాపు వెలుపలకు వచ్చాడు చైతన్య. స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కాఫీ తాగేందుకు క్రిందకు వస్తున్న మృదుల ఫోన్ రింగ్ కావడంతో ఫోన్లో చైతన్య నెంబరు డిస్ప్లే మీద కనిపించగానే ఎందుకు చేశాడో, తను చెప్పే వరకు వెయిట్ చేస్తానన్నాడు కదా అనుకుంటూ హలో అంది. మృదుల, హాస్టల్ బయట ఉన్నాను, ఓ రెండు నిమిషాల్లో రెడీ అయ్యి రాగలరా? షాపుకు వెళ్తున్నాను, శరణ్య షాపు దగ్గర ఉంది. మృదుల బైక్ వద్దకు వస్తూ నా కోసం వచ్చారా, ఎందుకు అంది. బోర్ అన్నారట, ఎక్కండి మరి, అమ్మకు చీర సెలెక్ట్ చేస్తారని. బైక్లో వెళ్తూ ఉండగా ఎలా ఉన్నారు అడిగింది మృదుల. మీరు చెప్పండి నేనెలా ఉన్నానో. బావుంది, మీరెలా ఉన్నారో నేనెలా చెప్పగలను? ఎందుకు చెప్పలేరు? అదే నన్ను అడగండి మీరెలా ఉన్నారో అని, నేను చెప్పగలనో లేదో చూడండి. సరే చెప్పండి మరి నేనెలా ఉన్నానో. చెప్పనా? చెప్పమనే చెప్తున్నది. బొండు మల్లె పువ్వుకు చుడీదార్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నారు. తెల్ల కుందేలు పిల్ల పొదల చాటు నుంచి తొంగి చూస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నారు. మంచు బిందువులు పడిన గులాబీ రెక్కలాగున్నారు. ఆపండి చైతన్య, మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటి, మీరు మాట్లాడుతున్నదేంటి? మనం మాట్లాడుతున్న టాపిక్ ఇదే కదా, నేను కరెక్ట్గానే చెప్పాను కదా. నేను మిమ్మల్ని ఎలా ఉన్నారు అని అడిగిన సందర్భం వేరు, అంటే బావున్నారా అని అర్థం. అబ్బా ఇక వదిలివేయండి మహానుభావా, ఇక ఎప్పుడూ మిమ్మల్ని ఎలా ఉన్నారు అని అడగను. చైతన్య పెదవుల మీద దోబూచులాడుతున్న నవ్వు బైకు అద్దంలో కనిపించింది. అంతలోనే చైతన్య అద్దం సరిచేస్తూ అద్దంలో తన వైపు చూడటంతో చూపు మళ్లించింది.
చైతన్య శరణ్య దగ్గరకు వెళ్ళి, సారీ అండి, సెలెక్ట్ చేశారా అనగానే చీరలలో తలదూర్చి ఉన్న శరణ్య లేచి నిల్చుంటూ, ఎక్కడికి వెళ్ళారు చైతన్య అని అడుగుతూనే పక్కనే ఉన్న మృదులను చూస్తూ, నువ్వేంటిక్కడా అంటూనే అర్థమైనట్లుగా ముఖం పెట్టి, ఓహో అదా సంగతి, అయ్యగారు నిన్ను తీసుకురావడానికి వచ్చారా అంది. మృదుల శరణ్య కళ్ళల్లోకి చూడకుండా షాపులో చీరల వైపు చూడసాగింది. శరణ్య, ఈ మూడు చీరలు సెలెక్ట్ చేశాను చైతన్య, ఆంటీకి ఫొటోస్ పెట్టాను, ఫోన్ చేయండి, ఏది నచ్చిందో చెప్తారు అంది. పుట్టినరోజుకు సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకువెళ్ళాలి కానీ ఇలా చెప్పి తీసుకువెళ్తారా? అయినా మీకు చీరల సెలక్షన్ తెలియదు అంది మృదుల. ఎందుకు తెలియదండి, తెలుసు. లాస్ట్ టైం తీసుకువెళ్ళిన చీర డిజైన్ బెడ్షీట్కు తక్కువ, లుంగికి ఎక్కువగా ఉంది అంది అమ్మ. అదే ప్రాబ్లం. పక్కున నవ్వింది మృదుల. అంతలో ఏదో గుర్తుకు వచ్చినట్లు గబుక్కున నవ్వు ఆపుకుని చైతన్య వైపు చూసింది. చైతన్య ఫోన్లో నెంబర్ డయల్ చేస్తూ పట్టించుకోకపోవడంతో అమ్మయ్యా అనుకుంది. లేకపోతే షాప్ అంతా వెతికేవాడే ముత్యాలంటూ అనుకుంది మనసులోనే. అలా అనుకోగానే నవ్వు పెదవులపైకి తోసుకువచ్చింది. పైకి రానివ్వకుండా పెదవులు బిగించింది. మృదుల మూడింటిలో పింక్ కలర్ బార్డర్తో ఉన్న స్కై బ్లూ శారీ సెలెక్ట్ చేసింది. సుజాత ఫోన్లో మూడింటిలో స్కై బ్లూ శారీ నచ్చిందని చెప్పగానే చైతన్య శారీని ప్యాక్ చేయమని షాప్ అతనికి చెప్తూ, చాలా thanks Mrudula, అమ్మకు కూడా అదే నచ్చింది, thank you so much అంటూ చూపు పక్కకు తిప్పగానే చేతులు కట్టుకొని సీరియస్గా తన వైపే చూస్తున్న శరణ్య కనిపించింది. అంటే నేననేది ఏమిటంటే మూడింటిలో మృదుల సెలెక్ట్ చేసింది కదా అదన్నమాట అన్నాడు నీళ్లు నములుతూ. వందల చీరలలో సెలెక్ట్ చేసిన దాన్నేమో సునామీకి కొట్టుకుపోయాను. అది ఇప్పుడొచ్చి మూడింటిలో ఒకటి సెలెక్ట్ చేస్తే మొత్తం క్రెడిట్స్ అన్నీ మృదులకిచ్చేస్తారా? అయ్యో తను మాత్రం ఏమన్నారు శరణ్య, నువ్వు మరీను అంటున్న మృదులను చూస్తూ సుదీర్ఘమైన నిట్టూర్పు విడిచింది శరణ్య. మీరు బాగా అలసిపోయినట్లున్నారు శరణ్య, ఏమైనా తిని వెళ్దాం రండి అంటూ కేఎఫ్సి వైపు దారి తీశాడు చైతన్య. ఇక్కడ మాత్రం నా పేరు సన్నగా గొణుక్కుంది శరణ్య. టేబుల్స్ అన్నీ నిండిపోయి ఉండడంతో ఒక టేబుల్ ఖాళీ కాగానే మృదులను అక్కడ కూర్చోమని చెప్పి చైతన్య శరణ్య ఆర్డర్ ఇవ్వడానికి వెళ్లారు. క్యూ పెద్దదిగా ఉండడంతో చైతన్య తను ఫుడ్ తీసుకువస్తానని శరణ్యను వెళ్ళి కూర్చోమని చెప్తున్నా శరణ్య వినలేదు. ఇద్దరం నిల్చోవడం ఎందుకు చైతన్య, మీరు వెళ్ళండి, మృదులతో మాట్లాడుతూ ఉండండి, నేను తీసుకువస్తాను అంటూ బలవంతం చేయడంతో చైతన్య వచ్చి మృదుల ఎదురుగా కూర్చున్నాడు. గడ్డం కింద చెయ్యి పెట్టుకుని చుట్టూ చూస్తున్న మృదుల సడన్గా చైతన్య వైపు చూసేసరికి మృదులనే తదేకంగా చూస్తున్న చైతన్యకు వెంటనే చూపు తిప్పుకోవడం సాధ్యం కాక కంగారు పడ్డాడు. ఏంటలా చూస్తున్నారు అడిగింది మృదుల. ఊహూ ఏం లేదు. చైతన్య తడబడుతుంటే మృదులకు ఎందుకో ఆట పట్టించాలనిపించింది. లేదు, నిజం చెప్పండి, ఏం చూస్తున్నారు గదమాయించింది.
అది మీ చెవి జూకాలు చాలా బావున్నాయి గబుక్కున అన్నాడు చైతన్య. మృదుల ఒక్క క్షణం చైతన్య కళ్ళల్లోకి సూటిగా చూసి సీరియస్గా చెవి జూకాలు రెండింటినీ తీసి మీ చేయి చాచండి అంటూ చైతన్య చేతిలో పెట్టింది. ఇంటికి తీసుకువెళ్ళి షోకేస్లో ఉంచుకుని తనివి తీరా చూసుకోండి. ఒక్క క్షణం స్థానువైన చైతన్య మరుక్షణం సర్దుకున్నాడు. ఈసారి ఎలాంటి మొహమాటం లేకుండా మృదుల కోలకళ్ళను, వాటిపైన గీసినట్లున్న కనుబొమ్మలను, నునుపైన చెక్కిళ్లను, తేనెలూరుతున్నట్లున్న పెదవులను, ముచ్చటైన గడ్డాన్ని తదేకంగా చూడసాగాడు. ఏమిటి చూస్తున్నారు? ఇంకాస్త గట్టి స్వరంతో గదిమింది మృదుల. అది అది చెప్పండి, ఎందుకలా నీళ్లు నములుతారు? మృదుల ఫిక్స్ అయిపోయింది చైతన్యను బాగా ఏడిపించాలని. చైతన్య అరచేయి ముందుకు చాచాడు. మృదుల వింతగా చూసింది. మీ చుడీదార్ టాప్ అండి, కలర్తో సహా చాలా బాగుంది. మృదుల ఒక్క క్షణం ముందుకు చాపి ఉన్న చైతన్య అరచేయి వంక, తన చుడీదార్ వంక చూసుకుంది. మరుక్షణంలో అర్థమై కుర్చీలోంచి లేచి చైతన్య దగ్గరకొచ్చింది. ఏం జరుగుతున్నది చైతన్యకు అర్థమయ్యే లోపలే గుప్పెళ్ళు బిగించి చైతన్యను ఎడాపెడా ఛాతీ మీద భుజాల మీద కొట్టసాగింది. చైతన్య పెద్దగా నవ్వుతూ చేతులు అడ్డు పెట్టుకుంటూ తనను తాను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తూనే, అయ్యో ఎందుకండి కొడుతున్నారు, నేనంత కాని మాట ఏమన్నానండి అంటున్నాడు. ఇంతలో ఫుడ్ ప్లేట్లతో వచ్చిన శరణ్య ఈ దృశ్యం చూసి, అయ్యో ఏమైంది మృదులా, ఏమైందే చైతన్య, ఏమైంది, దానికెందుకంత కోపం వచ్చింది, ముందు నాకు చెప్పండి అంటూ గాబరా పడిపోయింది. చేతిలో ఉన్న ప్లేట్లను టేబుల్ మీద ఉంచుతూ మృదులను గట్టిగా పట్టుకుంటూ, అందరూ చూస్తున్నారు, మీరైనా చెప్పండి చైతన్య, ఏమైంది అంది చైతన్య వైపు చూస్తూ. చైతన్య నవ్వు ఆపుకుంటూ, నేనేమీ అనలేదండి, తననే అడగండి నేనేమన్నానో అన్నాడు నవ్వుతున్న కళ్ళతో మృదుల వైపు చూస్తూ. మృదుల కుర్చీలో కూర్చుని రెండు చేతులు గడ్డం క్రింద చేర్చి కళ్ళు క్రిందకు వాల్చి టేబుల్ను చూస్తూ ఉండిపోయింది. సరే తినండి, చల్లగా అయిపోతాయి. శరణ్య ప్యాకెట్లు ఓపెన్ చేయసాగింది. చైతన్య కూడా హెల్ప్ చేస్తూ లేచి మృదుల పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంటూ మృదుల ప్లేట్లో అన్నీ సర్వ్ చేయసాగాడు. మృదులా, చైతన్య మృదువుగా పిలిచాడు. మృదుల అస్సలు కదల్లేదు. తినండి చైతన్య బుజ్జగిస్తున్నట్లుగా అంటుంటే కళ్ళు కూడా పైకెత్తి చూడని మృదులను చూస్తూ శరణ్య, అసలేమైంది నాకు చెప్పండి, ఎవరిది తప్పో చెప్తాను అంది ఆలూ నగ్గెట్స్ సాస్లో ముంచి నోట్లో పెట్టుకుంటూ. అబ్బా, ఇప్పుడు తప్పెవరిదో తెలుసుకొని ఏం చేస్తారు చెప్పండి, ఉరి శిక్ష వేస్తారా? ఆ విషయం వదిలేయండి, తనని తినమని చెప్పండి ముందు. చైతన్య విసుక్కున్నాడు. ఇది మరీ బావుంది, మధ్యన నన్ను విసుక్కుంటున్నారేమిటి, తప్పెవరిదో వారిసారి చెప్పేస్తే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో అన్నాను అంది కాస్త చిన్నబుచ్చుకుంటూ శరణ్య. హా సారీ, వావ్ ఎంత మంచి ఐడియా, ఒక్కసారి ఎగిరి గంతేసినంత పనిచేశాడు చైతన్య.
ఇంతవరకు ఎందుకు రాలేదేంటి ఈ ఐడియా అంటూ, సారీ మృదుల, నాదే తప్పు, సరేనా? అలా అని ఉండవలసింది కాదు నేను. సారీ చెప్పానుగా, తినండి ప్రాధేయపడుతున్నట్లుగా అన్నాడు చైతన్య. ఎలా అని ఉండవలసింది కాదంటారు? శరణ్య సాలోచనగా అంది. చూడండి శరణ్య, మీకు రేపు ఆఫీస్కొచ్చాక అంతా వివరించి చెప్తాను, ఇప్పుడు వదిలేయండి. ముందు మృదులను తినమని చెప్పండి. నిజంగానే దిగులేసింది చైతన్యకు. తన సంగతి సరే, మీరు తినండి ముందు, నేను తనను బ్రతిమాల్తాను. ఇదేమైనా ఆఫీస్ వర్కా చెప్పండి, ఒకరి పని ఒకరు చేసేందుకు. ఎవరు తప్పు చేశారో వారే బ్రతిమాలాలి అన్నాడు చైతన్య ఆందోళనగా. అవుననుకోండి, కానీ మీరేదో చాలా పెద్ద మాట అన్నారనిపిస్తోంది. సారీ ఒక్కటే సరిపోదనిపిస్తోంది నాకు, దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు అంది శరణ్య. సరిపోదంటారా? మీరు చెప్పండి మృదుల, పోనీ వంద కొరడా దెబ్బలు. కాస్త దయార్ద్ర హృదయంతో ఆలోచించండి. నిజమే అన్నట్లుగా మాట్లాడుతున్న చైతన్య మాటలకు ఇక నవ్వు ఆపుకోలేకపోయింది మృదుల. గలగలా నవ్వుతున్న మృదులను పరవశంగా చూశాడు చైతన్య. ఇంటికి వచ్చి పడుకున్న మృదులకు అర్ధరాత్రైనా నిద్రపట్టలేదు. సంతోషం, దుఃఖం వీటిలో ఏది ఎక్కువైనా నిద్రపట్టదేమో. అప్పుడప్పుడు తన పనిలో తను ఉన్నప్పుడు మైమర్చిపోయి తదేకంగా తననే చూస్తున్న చైతన్య కళ్ల ముందు ప్రత్యక్షం అవుతున్నట్లు ఉన్నాడు. తను గుప్పెళ్ళు బిగించి ఎడాపెడా కొడుతుంటే చేతులు అడ్డు పెట్టుకుంటూ పకపకా నవ్వుతున్న చైతన్య ముఖం జ్ఞప్తికి వచ్చి మనసంతా ఏదో తీయని అనుభూతికి లోనవుతోంది. తను కోప్పడితే అతని ముఖంలో కంగారు, తను తినకపోతే ఆందోళన, తను సంతోషంగా ఉంటే అతని కళ్ళల్లో స్పష్టంగా ప్రతిఫలిస్తున్న సంతోషం, ఇవన్నీ గుర్తుకు వస్తే మనసు విహంగమైపోతోంది. ఎప్పుడో అమ్మ దగ్గర మాత్రమే హఠం చేసే తను కేవలం కొన్ని రోజుల పరిచయానికి ఇలా అతని వద్ద ఇంత చనువు ఎలా చూపించగలుగుతోంది? ఏ పని చేస్తున్నా తనేం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అన్న ఆలోచనే. ఎక్కడ ఉన్నా, చుట్టూ ఎందరు ఉన్నా పక్కనే తను కూడా ఉన్నట్లు చిత్రమైన అనుభూతి. ఈ అనుభూతికి అర్థమేంటి? ఇదేనా ప్రేమంటే? మరి తర్వాత అడుగు చైతన్య చెప్పిన ఏడడుగులేనా? అది సాధ్యమా? ఇంట్లో ఎప్పుడూ చదువు విషయంలో కానీ కాలేజీ విషయంలో కానీ ఇంట్లో అమ్మా నాన్న ఇష్టప్రకారమే నడుచుకుంటున్న తను అసలు నోరు తెరిచి మనసులో మాట ఇంట్లో చెప్పగలదా? అది ఇంత పెద్ద నిర్ణయం. లోతుగా ఆలోచిస్తున్న మృదులకు ఒక్కసారిగా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కానీ చైతన్యకు ఇది ఎలా సాధ్యమైంది? ఇంత త్వరగా శృతిని ఎలా మర్చిపోగలిగాడు? తన మనస్తత్వమే ఇదేనా? ఎక్కడికక్కడ లోతుగా చొచ్చుకుపోవడం, ఆ తర్వాత దూరమైనా ఈజీగా తీసుకోవడం. కానీ తను అతను అలా మర్చిపోయి సంతోషంగా ఉండాలనేగా కోరుకుంది. మరి ఇప్పుడేంటి ఇలా ఆలోచిస్తోంది? చైతన్య ఇప్పుడేం చేస్తున్నాడు? హాయిగా ఆదమర్చి నిద్రపోతుంటాడేమో. ఓ అమ్మాయి ఇలా నిద్ర లేకుండా తనని గురించి ఆలోచిస్తుందని తనకు తెలుసా?
మృదుల హాయిగా ఆదమరిచి నిద్రపోతుంటాడేమో అని అనుకుంటున్న చైతన్య నిద్రపోవడం లేదు. మృదుల మనసులో ఎంతో కొంత స్థానం ఏర్పరచుకున్నానన్న సంతోషం నిద్రపోనివ్వడం లేదనుకున్నా ఇంకా మనసు కలవరపరిచే ఆలోచనలు కొన్ని మనసును గజిబిజి చేస్తున్నాయి. శరణ్య అడిగినట్లే రేపు మృదుల కూడా శృతినెలా మర్చిపోగలుగుతున్నావు అన్న ప్రశ్న అడిగితే సమాధానం ఉందా తన వద్ద? శృతి కేవలం తన జూనియర్ మరియు ఫ్రెండ్ అని మృదులతో మాట్లాడడం కోసమే పెళ్ళైపోయి ఓ సంవత్సరం క్రితం అమెరికా వెళ్ళిపోయిన శృతి పేరును ఉపయోగించుకున్నాడన్న విషయం మృదులకు తెలిస్తే ఏమవుతుందో అన్న ఆలోచన అప్పుడప్పుడు మనసును వణికిస్తోంది. తన మనసులో స్థానం సంపాదించుకోవడం సంగతి ఎలా ఉన్నా తనను మోసం చేసినట్లుగా భావిస్తే మాత్రం తట్టుకోవడం కష్టమేమో అనిపించింది. కానీ తెలిసే అవకాశాలు మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే తను మరో రెండేళ్ల వరకు అమెరికా నుంచి రాదు అన్నది ఒక కారణమైతే, ఇక తన గురించి మృదుల ఆలోచించదు అన్నది మరో కారణం. చైతన్య మనసు గతంలోకి జారుకుంది కాసేపు. శృతి పెళ్లికి వినయ్ సునీతను తీసుకురాకుండా వినయ్ ఒక్కడే వచ్చాడు. అందరూ వాడి చుట్టూ చేరి వివాహ జీవితం ఎలా ఉందో ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇలా ఉంటుందని తెలిస్తే ఎప్పుడో చేసుకునేవాడినిరా, ఇంతకాలం ఆగేవాడిని కాదు అని ఒకే ఒక్క సమాధానంతో వినయ్ తేల్చేయడంతో ఉడికించేందుకు మరేం ప్రశ్నలు లేవని కొందరు నిట్టూర్పు విడుస్తుంటే, నువ్వు పెళ్లి చేసుకున్నదే ఇరవై నాలుగేళ్లకురా బాబు, ఇంకా ముందు అంటే పదహారేళ్లకు బాల్య వివాహం చేసుకునేవాడివేమిట్రా, పంచులను ఎప్పుడూ జేబులో పెట్టుకు తిరిగే విజయ్ అన్నాడు చటుక్కున. వీళ్లకు నువ్వు సమాధానం చెప్పలేవు, రారా బాబు అంటూ వినయ్ను దూరంగా లాక్కెళ్లిన చైతన్య ఎవరూ లేకుండా చూసి మృదుల పట్ల తన మనసులో భావాలను బయటపెడుతూ విషయమంతా చెప్పాడు. మరి ఆ అమ్మాయికి మేనరికం ఉందన్న తర్వాత నువ్వేం చేయగలవురా? ఆ అమ్మాయి అంటావా, మంచి సాంప్రదాయపు విలువలతో కొన్ని ఆదర్శాలతో పెరిగిన అమ్మాయిలా ఉంది. ఇలాంటి వారితో పరిచయమే కాస్త కష్టపడాలి. పెళ్లి వరకు అంటే ఇంట్లో ఎటు మేనరికం అని ఫిక్స్ అయ్యి ఉంటారు కాబట్టి తను కూడా మనసు అలాగే నిశ్చయం చేసుకుని ఉంటుంది. సునీతకు మంచి స్నేహితురాలు తను. సరే, నీకు నా నుంచి ఎలాంటి సహాయం కావాలి చెప్పు. చైతన్య అంటే మంచి అభిప్రాయం ఉండడంతో మనస్ఫూర్తిగా అన్నాడు వినయ్. మృదుల ఎక్కడ పనిచేస్తోందో వివరాలు కావాలి, ఫోన్ నెంబర్ కావాలి. అది సంపాదించి ఇవ్వు చాలు. కానీ నాకు ఫోన్ నెంబర్ ఇచ్చావన్న విషయం సునీతకు కూడా తెలియకూడదు. అంతెందుకు, నువ్వు కూడా మర్చిపోవాలి. అలా అయితే నేను సునీతను కూడా మృదుల నెంబర్ అడగను, తన ఫోన్లో నెంబర్ చూసి నీకిస్తాను అన్నాడు వినయ్. హైదరాబాద్లో కూడా తన ఆఫీస్ బ్రాంచ్ ఉండడంతో మార్పించుకోవడానికి పెద్ద శ్రమ పడవలసిన అవసరం లేకుండా పోయింది. ఓ నాలుగు రోజుల తర్వాత ఆఫీస్లో టెస్టింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే శరణ్య మృదుల ఫ్రెండ్ అని తెలిసినా పట్టించుకోనట్లు ఉండిపోయాడు.
చైతన్యకు ఎందుకో తప్పు చేశానన్న భావన మనసులో కలుక్కుమంటోంది. మృదులకు విషయమంతా చెప్పేస్తే, అసలే సున్నిత మనస్కురాలు, ఇంత చేశానని తెలిస్తే జీవితంలో తన ముఖం చూసేందుకు ఇష్టపడదేమో. పాపం తన కోసం శృతి వాళ్ళిల్లు వెతుక్కుంటూ వెళ్ళిందట. అక్కడ శృతికి పెళ్ళైపోయి అమెరికా వెళ్ళిపోయిందనగానే తన గురించి వాకప్ చేసిందట. ఆ అబ్బాయి తరచూ వాళ్ళింటికి వచ్చేవాడు, ఇప్పుడు రావడం లేదు అనగానే హాస్టల్కు వచ్చి దిగాలు పడి కూర్చుందట. మృదుల కనిపించకుండా పోయిన రాత్రి శరణ్య ఆవేశంతో ఈ విషయాలన్నీ చెప్తుంటే తనకెంత బాధగా అనిపించిందో అంత నిశ్చయంగా కూడా అనిపించింది. ఈ మృదువైన బొమ్మను జీవితాంతం పువ్వుల్లో పెట్టి చూసుకోవాలని, తన కంటిలోంచి ఒక్క అశ్రువు చిందించకుండా కాపాడుకోవాలని. కానీ ఇదంతా తెలిస్తే తన వల్లే కన్నీరు చిందిస్తుందేమో అనిపించింది చైతన్యకు. చెప్పడమా మానడమా? అసలు మృదుల మనసులో తన పట్ల ఎలాంటి భావం ఉంది? ఏది ఏమైనా మృదులకు తన పట్ల సాఫ్ట్ కార్నర్ ఏర్పడి పెళ్లి వరకు వస్తే, పెళ్లికి ముందు అన్ని విషయాలు మృదులకు తెలియపరచకుండా పెళ్లి చేసుకుంటే మోసం చేశానన్న బాధ జీవితాంతం మనశ్శాంతిగా ఉండనివ్వదేమో. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.